నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఐ లవ్ మహమ్మద్ ఈ వివాదంతో బరేలీలో పెద్ద ఎత్తున అల్లర్లను చేశారు. ఇక శుక్రవారం ప్రార్థనల తర్వాత ఉత్తరప్రదేశ్లోని బరేలీలో పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి. Maulana Tauqeer Raza మద్దతుదారులు ఒక మెమరాండం సమర్పించడానికి గుమ్ముగూడినప్పుడు జనం అకస్మాత్తుగా హింసాత్మకంగా మారారు. ఒక వర్గం వారు పెద్ద ఎత్తున గుమ్మిగూడి, ఒక వర్గం వారేముంది ముస్లింలు, ఇక్కడ రాయడానికి కూడా చాలా మంది డేర్ చేయట్లేదు. ఉన్న వాస్తవం ఎవరైతే ఐ లవ్ మహమ్మద్ అని అరుస్తున్న కొంతమంది వర్గం ఉందో వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున గుమ్మిగూడి పోలీసులపై రాళ్లు రువ్వడంతో వారిని చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీ చార్జ్ జరిపారు. దీంతో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఐ లవ్ మహమ్మద్ ప్రచారానికి మద్దతుగా ప్రదర్శన నిర్వహించేందుకు స్థానిక Maulana Ittehad e Millat council chief Maulana Tauqeer Raza పిలుపునిచ్చారు. దీంతో శుక్రవారం ప్రార్థనలు ముగిగానే ఆ వర్గానికి చెందిన ప్రజలు పెద్ద ఎత్తున బరేలీలోని ఇస్లామిక్ గ్రౌండ్ సమీపంలో గుమిగూడారు. ముందస్తుగా పోలీసు భారీగా మోహరించారు. కొందరు అభ్యంతరకరమైన నినాదాలు చేయడంతో పాటు పోలీసులపై రాళ్ల దాడికి దిగారు. దీంతో పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు లాఠీచార్జ్ జరిపారు. పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి నమాజ్ పూర్తి కాగానే ఇండ్లకు చేరుకోవాలని ప్రజలను కోరారు. అయితే గుంపులోని కొందరు రాళ్లు రువ్వుతూ కాల్పులకు దిగారని పోలీసులు చెప్పారు. ఘటనా స్థలిలో కొన్ని ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లు, ఇది ముందస్తు కుట్రగా కనిపిస్తోందని స్పష్టం చేశారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రకటనలో బరేలీ హింసను పశ్చిమ యూపీలో అశాంతి సృష్టించడం, నోయిడా ఇంటర్నేషనల్ ట్రేడ్తో సహా పెట్టుబడులు, పారిశ్రామిక అభివృద్ధి కోసం రాష్ట్రం సాధిస్తున్న పురోభివృద్ధిని అణగదొక్కడం లక్ష్యంగా బాగా ప్రణాళికబద్ధమైన కుట్ర అని అభివర్ణించారు. శాంతి భద్రతలను కాపాడడానికి 12 కంపెనీల ఆర్ఏఎఫ్, ఆర్ఆర్ఎఫ్ దళాలను ఆ ప్రాంతంలో మోహరించారు. ఈ సంఘటనలో 10 మంది పోలీసులు కూడా గాయపడ్డారు. అదనంగా పరిస్థితిని సమీక్షించడానికి ఐజీ, ఏపీ, డిఎం సున్నితమైన ప్రాంతాలలో ఫ్లాగ్ మార్చులు నిర్వహించారు. కొంతమంది దుండగులను బరేలీలోని కొత్వాలి పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చి అక్కడ వారిని విచారిస్తున్నారు. అశాంతిని రేకెత్తించడంలో వారి పాత్ర ఉందా అని పోలీసులు నిర్ధారించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. శుక్రవారం ప్రార్థనల దృష్ట్యా తగిన ఏర్పాట్లు చేసినట్లు బరేలీ ఐజీ అజయ్ సాన్హి తెలిపారు. ఈ ప్రాంతంలో శాంతిని కాపాడడానికి మత పెద్దలను కూడా అప్రమత్తం చేశారు. శుక్రవారం ప్రార్థనలు జరుగుతున్నాయి. నేను గణనీయమైన పోలీస్ దళం, ఎస్పీ, ఎస్ఎస్పీ, డిఎం ఇతర అధికారులతో కలిసి నగరమంతటా చురుగ్గా గస్తీ నిర్వహిస్తున్నాను. అనేక ప్రదేశాల్లో ప్రార్థనలు శాంతియుతంగా ప్రారంభమయ్యాయి. కొన్ని ఇప్పటికే పూర్తయ్యాయి. ప్రార్థనల తర్వాత ప్రజలు తమ సాధారణ కార్యకలాపాల్ని తిరిగి ప్రారంభించాలని సూచించారని చెప్పారు. ప్రతిదీ సజావుగా జరిగేలా చూసుకోవడానికి మత పెద్దలతో చర్చలు జరిగాయి. ఇక్కడ ఆర్ఏఎఫ్, ఆర్ఆర్ఎఫ్ నుంచి 12 మంది కంపెనీ సిబ్బందిని పౌరదళాల గణనీయమైన ఉనికిని మోహరించాయని ఆయన పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో జరిగిన బరావాఫత్ వేడుకల సందర్భంగా ముస్లిం యువకులు ప్రవక్త మహమ్మద్ పట్ల తమ ప్రేమను వ్యక్తపరచడానికి ఐ లవ్ మహమ్మద్ అనే ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రవక్త జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఉత్సవాల్లో భాగంగా ఈ నినాదాన్ని కలిగి ఉన్న బ్యానర్లు, పోస్టర్లు బహిరంగంగా ప్రదర్శించారు. అయితే ఈ ప్రచారం త్వరలోనే కొన్ని స్థానిక హిందూ సమూహాల నుండి వ్యతిరేకతను ఎదుర్కొంది. వారు దీనిని కొత్త రెచ్చగొట్టే ఆచారంగా భావించారు. ఈ అసమ్మతి మత ఉద్రిక్తతలకు దారితీయడంతో పోలీసులు జోక్యం చేసుకున్నారు.
శాంతికి భంగం కలిగించారని, మతపరమైన భావాలను దెబ్బతీశారని ఆరోపిస్తూ అధికారులు బ్యానర్లను తొలగించి అనేక మందిపై ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఈ వివాదం కాన్పూర్కు పరిమితం కాలేదు. లక్నో, బరేలీ, నాగ్పూర్, కాశీపూర్, హైదరాబాద్ వంటి నగరాల్లో ముఖ్యంగా శుక్రవారం ప్రార్థనల తర్వాత ఇలాంటి నిరసనలు, ప్రదర్శనలు జరిగాయి. అయితే యూపీలో యోగి ఆదిత్యనాథ్ మాత్రం దీనికి సంబంధించి ఉక్కుపాదం మోపడం మొదలుపెట్టారు. దరిదాపు 60 మందికి పైగా అరెస్ట్ చేశారు. చాలా మంది మీద కేసులు పెట్టారు. రాళ్లు విసిరాలి లేకపోతే ఆయుధాలను పెట్టుకోవాలి అంటే నిజంగా అది శాంతియుత ర్యాలీ ఎలా అవుతుంది? చాలా పకడ్బందీగా ముందస్తు ప్లాన్ ప్రకారం భారతదేశంలో అనేక విధ్వంసాలను రెచ్చగొట్టే విధంగా ఒక పకడ్బందీ ప్లాన్ ప్రకారం ఈ నిరసనలు కొనసాగిస్తున్నారు అనేది కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. మనం చూసాము, శుక్రవారం ఇలా అక్కడ పోలీసులు లాఠీ చార్జ్ చేసిన తర్వాత ఒక ముస్లిం మహిళ బయటకు వచ్చి మాట్లాడింది. ఇక్కడ లాఠీ చార్జ్ చేశారు, గన్నులు పట్టుకొని ఇంతకంటే పెద్ద ఎత్తున చేయబోతున్నాం, గన్నులు పట్టుకొని రండి అంటే ఏదో కుట్ర అయితే ఈ దేశం మీద చేయడానికి I love మహమ్మద్ని కొందరు ఉపయోగించుకుంటున్నారు అనేది కూడా వస్తుంది. ఏదేమైనా జరభద్రం, అంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లే. మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు మరింత ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.